హాయ్ అండి, welcome to my channel Renus home cooking. ఈరోజు వీడియోలో మీతో షేర్ చేసుకునేది fried piece chicken biryani. On a special occasion నేను ఈ ఫ్రైడ్ పీస్ chicken biryani చేశాను. రెస్టారెంట్ స్టైల్కి ఏమాత్రం తీసిపోని హోమ్ మేడ్ chicken biryani. మీకోసం అందంగా రిప్రజెంట్ చేయడానికి ఇలా గ్లాస్ బౌల్లో వేసి ఫిష్ చేసి చూపిస్తున్నాను. ఇంట్లో ఏ అకేషన్ అయినా సంథింగ్ స్పెషల్గా చేస్తాం కదా! ఎంత చేసినా కూడా రెస్టారెంట్ టేస్ట్ అయితే రాదమ్మా అని మా అబ్బాయి అంటే కోపం వచ్చింది నాకు. బయట వాడే ఆర్టిఫిషియల్ కలర్స్ అండ్ ఫ్లేవర్స్ వల్లే ఆ టేస్ట్ వస్తుంది అంటే వినిపించుకుంటారా అసలు? ఇంట్లోనే చక్కగా నేను చేసి పెడతానని చెప్పి స్టార్ట్ చేసి చేశాను. ఎంత బాగా వచ్చిందంటే ఇంకా రెస్టారెంట్ టేస్ట్ కూడా పక్కన పెట్టేయాలి. వీడియో ఎండింగ్ వరకు చూడండి, ఫుల్ డీటెయిల్గా చూపిస్తున్నాను. ఇందులో కొన్న మసాలాలు ఏం వాడలేదండి, అన్నీ కూడా ఇంట్లో చేసుకున్నవే. ముందుగా హాఫ్ కేజీ చికెన్ అయితే తీసుకున్నానండి. ఇలా ఒక లెగ్ పీస్ వచ్చి మిగతా పీసెస్ అన్నీ కూడా biryani కట్ పీసెస్. నా ఫస్ట్ స్టెప్ ఏంటంటే అల్లం వెల్లుల్లి పేస్ట్ రెడీ చేసుకోవడం. ఇది నేను ఎప్పుడూ కూడా ఫ్రెష్గానే చేస్తానండి, మంచి ఫ్లేవర్ వస్తుంది. తర్వాత స్టెప్ ఏంటంటే biryani మసాలా పౌడర్ రెడీ చేసుకుంటున్నాను. నేను తీసుకునే క్వాంటిటీకి ఈ biryani మసాలా పౌడర్ రెండు మూడు సార్లకి వస్తుంది. ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకుంటే తర్వాత వాడుకోవచ్చు. చూస్తున్నారు కదా, హోల్ గరం మసాలాలు తీసుకొని ఒక్కొక్కటిగా వేయించుకోవాలి. నేను కంప్లీట్ డీటెయిల్గా చూపిస్తాను. ముందుగా ప్యాన్లో టూ ఇంచెస్ దాల్చిన చెక్క, ఆరేడు లవంగాలు, రెండు అనాస పువ్వులు, ఒక నల్ల యాలుక, ఐదారు మామూలు యాలకులు, ఒక మరాఠీ మొగ్గ, దీని తర్వాత ఒక biryani ఆకు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ రాతి పువ్వు కూడా వేసి వేయించుకోవాలి. రాతి పువ్వు అంటే biryani ఫ్లవర్ అంటారు కదా, అదే. దీంట్లోనే ఒక జాపత్రి కూడా వేసుకోవచ్చండి. నేను వేయట్లేదు, ఎందుకంటే నాకు అది ఫ్లేవర్ అంత నచ్చదు. మీకు నచ్చితే కనుక వేసుకోండి. ఇలా రెండు మూడు నిమిషాల పాటు డ్రై రోస్ట్ చేసుకున్న తర్వాత దీనిలోకి రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక టీ స్పూన్ మిరియాలు కూడా వేసి వేయించుకోవాలి. సిమ్లో పెట్టి వేయించుకోండి, లోపల దాకా బాగా వేగుతాయి. ఇలా రెండు మూడు నిమిషాలు వేయించిన తర్వాత ఇప్పుడు దీనిలోకి కాశ్మీరీ రెడ్ చిల్లీస్ అంటారు కదా, వాటిని ఒక కప్పు వేస్తున్నాను. ఇవంత కారం ఉండవండి, ఇవి ఆల్రెడీ ఎండిపోయినాయి, బాగా క్రిస్పీగా ఉన్నాయి, అందుకే నేను లాస్ట్లో వేసాను. ఇవి చక్కగా వేగిపోయిన తర్వాత ఇలా ప్లేట్లోకి తీసుకుని చల్లారబెట్టుకోవాలి.
ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని దీంట్లోకి లీటర్న్నర నీళ్లు పోసుకుని అందులో ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ వేసి, తర్వాత పచ్చిమిరపకాయ చీలికలు ఒక నాలుగు వేసి, ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి, ఇలా చికెన్ ముక్కల్ని వేసి ఉడికించుకోవాలి. మీరు ప్రెషర్ పాన్ పెట్టుకుంటే కనుక ఒక టూ విజిల్స్ రానిస్తే సరిపోతుంది. ఇక్కడ నేను డైరెక్ట్గానే ఉడికిస్తున్నాను. దీంట్లో ఒక చిటికెడు పసుపు వేసి ఉడికిస్తున్నాను. ఇలా పై లేయర్ తెట్టులా వస్తుంది కదా, అదైతే రిమూవ్ చేసేస్తున్నానండి. చికెన్ ఎంతవరకు ఉడకాలి అంటే ఒక సెవెంటీ పర్సెంట్ వరకు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఈ నీళ్ళల్లోంచి ఈ చికెన్ని సెపరేట్ చేసి పెట్టుకోవాలి. ఈ రిమైనింగ్ వాటర్ ఉంది కదండి, దీన్ని చికెన్ స్టాక్ అంటారు. ఈ చికెన్ స్టాక్ ఉపయోగించి biryani చేస్తాం. అందుకే నేను చికెన్ ఉడికించేటప్పుడు లీటర్న్నర వాటర్ వేశాను. ఎందుకంటే చికెన్ స్టాక్ ఎక్కువ రావాలని చెప్పేసి. చికెన్ ఈ నీళ్ళల్లోనే ఉడుకుతుంది కాబట్టి చికెన్ ఫ్లేవర్ చాలా ఎక్కువ ఉంటుంది వాటర్కి. ఈ వాటర్తో కనుక biryani రైస్ వండితే ఆ ఫ్లేవరే చాలా బాగుంటుంది. ఎందుకు ఇంతలా చేయడం అంటే జస్ట్ టేస్ట్ అండ్ ఫ్లేవర్ కోసమేనండి. నార్మల్గా అంతకుముందు నేను ఒకసారి మామూలుగా biryani చేసి దాని తర్వాత చికెన్ ఫ్రై చేసి ఇలా రెండు కంబైన్ చేసి చూశాను. దానికన్నా ఈ టైప్ ఆఫ్ మెథడ్లో చేసిన తర్వాత biryani ఎంత టేస్టీగా ఉందంటే సూపర్ అసలు. ఇదిగోండి, ఇలా చికెన్ పీసెస్ని అయితే సెపరేట్ చేసేసుకున్నాను. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే రైస్ నానబెట్టుకోవాలి, తర్వాత ఉడికించుకోవాలి. ఇక్కడ నేను బాస్మతి రైస్ తీసుకున్నాను, ఒక రెండు కప్పులు. దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్నాను. ఈ లోపల biryani కి కావాల్సిన కొత్తిమీర, పుదీనా ఇవన్నీ కూడా శుభ్రంగా కడుక్కొని తరిగి పెట్టుకుంటున్నాను. biryani మసాలా పౌడర్ కూడా మెత్తగా పౌడర్ చేస్తాను. చూడండి, మంచి కలర్ వచ్చింది కదా. ఆర్టిఫిషియల్ కలర్స్ వాడే బదులుగా ఇలా కాశ్మీరీ రెడ్ చిల్లీస్ని వాడండి. కారం తక్కువ ఉంటుంది, కలర్ అయితే మంచిగా వస్తుంది. ఇప్పటి వరకు ప్రీ ప్రిపరేషన్ స్టెప్స్ అన్నీ కూడా చేసేసాను. ఇప్పుడు అసలు ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. చికెన్ ఉడికించిన ప్యాన్లోనే ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేస్తున్నానండి. ఇప్పుడు ఇందులోకి రెండు అనాస పువ్వులు, ఒక మరాఠీ మొగ్గ, రెండు ఇంచుల దాల్చిన చెక్క, ఆరు నుంచి ఏడు వరకు లవంగాలు, ఐదారు యాలకులు, రెండు biryani ఆకులు, ఒక టేబుల్ స్పూన్ రాతి పువ్వు, తర్వాత పచ్చిమిరపకాయ చీరికలు వేసుకుని ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఇలా రెండు రెమ్మల కరివేపాకు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు ఫ్లేవర్ చాలా బాగుంటుందండి, మీకు నచ్చితే కనుక వేసుకోండి. తర్వాత దీనిలోకి ఒక గుప్పెడు జీడిపప్పులు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి ఫ్రై చేసుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు.
ఇప్పుడు ఇందులోకి ముందుగా కట్ చేసి ఉంచుకున్న కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసుకున్నాను. వీటిని ఒక రెండు నిమిషాల పాటు వేయించుకున్న తర్వాత దీనిలోకి చికెన్ స్టాక్ని ఎసరులో పోసుకోవాలి. చూడండి, ఇక్కడ నేను రెండు కప్పులు రైస్ అయితే నానబెట్టాను కదా, దానికి కరెక్ట్గా నాకు నాలుగు కప్పులు స్టాక్ అయితే వచ్చిందండి. నేను ఇంకా ఎక్స్ట్రా వాటర్ అన్నది ఏమీ వేయట్లేదు. ఒకవేళ మీకు స్టాక్ తక్కువగా వస్తే కనుక half of the amount chicken stock వేసుకుని రిమైనింగ్ వాటర్ వేసేసుకోవచ్చు. ఎసరు మరుగుతుందండి. మరిగేటప్పుడు ఇలా నానబెట్టుకున్న బాస్మతి రైస్ని అయితే వేసేస్తున్నాను. చికెన్ ఉడికించేటప్పుడే ఆల్రెడీ సాల్ట్ వేసామండి. చికెన్ స్టాక్లో సాల్ట్ అలాగే ఉంటుంది కాబట్టి కొంచెం చూసుకుని అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత చికెన్ ఫ్రైకి అని చెప్పేసి ఒక కళాయిలో నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ అయితే వేస్తున్నానండి. ఇప్పుడు దీనిలోకి ఒక రెండు పచ్చిమిరపకాయ చీలికలు వేసుకుని దీని తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ లేకపోతే రెండు చిన్న ఉల్లిపాయలు తీసుకుని ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీనిలోకి ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు కూడా వేసి వేయించుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసానండి. ఇది ఫ్లేవర్ చాలా బాగుంటుంది. తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించి చిటికెడు పసుపు, కొద్దిగా సాల్ట్ వేసి ఫ్రై చేసుకున్నాను. తర్వాత మీ రుచికి సరిపడా కారం వేసుకోండి. దాంతోపాటు biryani మసాలా పౌడర్ కూడా ఒక టేబుల్ స్పూన్ వేసుకోవాలి. ఇలా ఉల్లిపాయ ముక్కలు అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత ఇప్పుడు దీనిలోకి చికెన్ పీసెస్ కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మసాలాలు మాడిపోకుండా ఉండడానికి కొద్దిగా వాటర్ వేస్తున్నానండి. ఒకసారి రైస్ చూస్తున్నాను ఎంతవరకు అయిందని, ఇంకా కొద్దిగా వాటర్ ఉంది. చికెన్ ఫ్రై అవుతున్నప్పుడే దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర అండ్ పుదీనా తరుగు వేసి ఫ్రై చేసుకోవాలి. మీరు ఎక్కువ కారం తినేవాళ్ళైతే ఇప్పుడు ఇంకొద్దిగా గరం మసాలా అంటే biryani మసాలా వేసుకుని ఫ్రై చేసుకోవచ్చు. ఇలా ఒకదాని తర్వాత కాసేపు ఉన్నాక వేస్తే లేయర్ బై లేయర్ మసాలాలు బాగా పట్టి మంచిగా ఫ్రై అవుతుంది. biryani రైస్ కూడా ఆల్మోస్ట్ అయిపోయిందండి, నైంటీ పర్సెంట్ అయిపోయింది. దీనిపైన కొత్తిమీర తరుగు, పుదీనా తరుగు వేసిన తర్వాత చికెన్ పీసెస్ని అయితే ఒక లేయర్ కింద వేస్తున్నాను. ఇలా చికెన్ ఒక లేయర్ కింద వేసిన తర్వాత ఇప్పుడు మూత పెట్టి ఒక్క పది నిమిషాలు బాగా సిమ్లో పెట్టి ఉంచాలి.
అంటే కొంచెం సేపు దమ్ అయినట్టు అవుతదనమాట. రైస్ కూడా పొడి పొడిలాడుతూ వస్తుంది. చూడండి ఎంత బావుందో. చూస్తుంటేనే నోరూరుతుంది కదా! ఇంక మనం ఆగలేకపోతున్నాం. ఇంకా ప్లేట్‌లో పెట్టేసి ఫస్ట్ మనం తినడం కాదు, హస్బెండ్‌కి పెట్టాలి ముందు. మా ఆయన రియాక్షన్ ఏంటన్నది షార్ట్ వీడియోలో అప్‌లోడ్ చేస్తాను. మరి ఈ వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇచ్చేయండి. ఇంతవరకు వీడియో చూసారంటే thank you so much అండి.